Friends, అందరికీ నమస్కారం. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఇప్పటి వరకు అమరావతిలో జరుగుతున్న పాలవాగు, కొండవీటి వాగు పనులను చూసాం కదా. ఈరోజు ఆ రెండు వాగులను కలిపే గ్రావిటీ కెనాల్ పనులు చూద్దాం. ఇంతకీ గ్రావిటీ కెనాల్ అంటే ఏమిటి? అది మన అమరావతిలో ఎక్కడ వస్తుంది? పనులు ఎంతవరకు వచ్చాయి? ఎలా జరుగుతున్నాయి? గ్రావిటీ కెనాల్ ఎంత వెడల్పు ఉంటుంది? ఎంత లోతు ఉంటుంది అనేది తెలుసుకుందాం. గ్రావిటీ కెనాల్ అంటే ఏమీ లేదండి, నీరు పల్లమెరుగు అంటాం కదా, అలా పల్లం ఎటువైపు ఉంటే అటువైపు నీరు నడిచేలా కాలువను నిర్మిస్తే దాన్నే గ్రావిటీ కెనాల్ అంటారు. అంటే నీరు గురుత్వాకర్షణ లేదా గ్రావిటేషన్ సూత్రంపై ఆధారపడి పల్లం వైపు వెళ్లేలా నిర్మిస్తున్నారు కాబట్టి ఆ కాలువను గ్రావిటేషన్ కెనాల్ అంటారు. ప్రస్తుతం మనం చూడబోయే గ్రావిటీ కెనాల్ కొండవీటి వాగు, పాలవాగులను కలుపుతూ నిర్మిస్తున్నారు. పాలవాగుకు వరద వచ్చినప్పుడు ఆ నీటిని ఈ కెనాల్ కొండవీటి వాగులోకి పంపిస్తుంది. అలాగే కొండవీటి వాగుకు వరద వస్తే ఆ అదనపు నీటిని పాలవాగులోకి పంపిస్తుంది. ఇలా వరద నీటిని బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి దీన్ని బ్యాలెన్సింగ్ కెనాల్ అని కూడా అంటారు. ప్రస్తుతం మనం చూడబోయే గ్రావిటీ కెనాల్ అదేనండి, బ్యాలెన్సింగ్ కెనాల్. వడ్డమాను, దొండపాడు దగ్గర సీడ్ యాక్సిస్ రోడ్డు నుంచి స్టార్ట్ అవుతుంది. దీని స్టార్టింగ్ పాయింట్ N17 దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డు వెంట వచ్చి N16 వద్ద మలుపు తిరిగి ఆ రోడ్డు వెంటే సమాంతరంగా వెళ్తుంది. ఈ వెళ్లే క్రమంలో కొండవీటి వాగును, పాలవాగును, గ్రావిటీ కెనాల్ను కలుపుతుంది. ఈ మ్యాప్లో మీరు దాన్ని వివరంగా చూడొచ్చు. ఈ రెడ్ కలర్లో ఉంది చూడండి, అది కొండవీటి వాగు. ఇప్పుడు బ్లింక్ అవుతుంది చూడండి, అది కొండవీటి వాగు. పైన వైట్ కలర్లో బ్లింక్ అయ్యేది పాలవాగు. ఆ రెండిటి మధ్య ఎల్లో కలర్లో ఎల్ షేప్లో బ్లింక్ అవుతుంది చూడండి, అది గ్రావిటీ కెనాల్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మన జర్నీని సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి స్టార్ట్ చేసాం. గ్రావిటీ కెనాల్ పనుల కోసం రేయింబవలు అన్న తేడా లేకుండా కొన్ని డజన్ల కొద్దీ జేసీబీలు పనిచేస్తున్నాయి. కొన్ని వందల ట్రక్కులు మట్టిని తరలిస్తున్నాయి. అన్నిటినీ మిస్ కాకుండా చూపించడానికి ట్రై చేశాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అవన్నీ మీకు కనిపిస్తాయి.
ఇక్కడ పనులు మాత్రం చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. జేసీబీల తొండాలు గిరాగిరా తిరుగుతూ మట్టిని తోడుతున్నాయి. దానికి తగ్గట్టుగానే వచ్చే ట్రక్కులు వస్తున్నాయి, మట్టిని నింపుకొని పోయే ట్రక్కులు పోతున్నాయి. వర్షాకాలం కదా, చకచకా పనులు లాగించేస్తున్నారు. ఇప్పుడు మనం E4 N16 junction దగ్గరకు వెళ్తున్నాం. చూసారా రోడ్డు మీద ఎన్ని ట్రక్కులు బారులు తీరి ఉన్నాయో? ఇది ఈ జంక్షన్లో వచ్చే బ్రిడ్జి. ఇక్కడ కూడా వరుసగా జేసీబీలు పనులు చేస్తుంటే రోడ్డు మీదేమో ట్రక్కులు బారులు తీరి ఉన్నాయి. లోపలికి దిగడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నందువల్ల కొన్ని చోట్ల జూమ్ చేసి చూపిస్తున్నాం. మరోలా అనుకోకండే, కెనాల్ చాలా లోతుగా భయంకరంగా ఉంది. అందువల్ల దిగే సాహసం చేయలేకపోయాం. అన్నట్టు లోతుగా అంటే గుర్తొచ్చింది, ఈ కెనాల్ లోతు యావరేజ్గా 18 మీటర్స్ ఉంటుందంట ఫ్రెండ్స్. మొదట్లో మేము నమ్మలేదు కానీ అనంతవరం దగ్గర కెనాల్ లోతు చూశాక వామ్మో అనిపించింది. వీడియో ఎండింగ్లో వస్తుంది చూడండే. కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ కొంతమేర తవ్వకం పూర్తయింది. తవ్విన చోట నీరు రావడంతో పని ఆగినట్లుంది. ఆ నీటిని ట్రాక్టర్తో తోడుతున్నారు. దీనికి ఆపోజిట్లో మాత్రం కెనాల్ తవ్వకం పూర్తయి ఇలా కనిపిస్తోంది.
ఇప్పుడు మనం E5 N16 junction వైపు వెళ్దాం. ఆ దూరంగా ట్రక్కులు చూసారా? వాటితో పాటు రోడ్డు మీద కూడా ట్రక్కులు పనిచేస్తున్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇప్పుడు మీరు చూసేది E6 N16 road దగ్గర కెనాల్ నిర్మాణ పనులు. చూసారా? ఆ లోపల ఎక్కడి నుంచో ట్రక్కులు మట్టిని తీసుకొస్తున్నాయి. కెనాల్ నుంచి బయటకు రావడానికి ట్రక్కులు ఎంత గోల చేస్తున్నాయో చూసారా? అంత లోతుందండి. ఇప్పుడు మీరు చూసేది E6 N16 road దగ్గర కెనాల్ నిర్మాణ పనులు. ఆ జేసీబీ చూసారా ఎంత లోతు ఉందో? ఇక్కడ చూశాకే మాకు అర్థమైంది దీని లోతు. కింద నుంచి పై వరకు అరలు అరలుగా ఎంత లోతు ఉందో మీరే చూడండి. ఈ gravity canal bottom width 40 metres, top width 70 metres ఉంటుందంటున్నారు. కెనాల్కు అటు ఇటు 20 మీటర్ల చొప్పున గ్రీన్ బఫర్ జోన్ ఉంటుంది. అందులో ఆహ్లాదకరమైన పచ్చని తోటలు పెంచుతారు. పార్కుల్లో లాగా వాకింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్ వేస్తారంట. ఈ గ్రావిటీ కెనాల్ దాదాపు 8 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇది గ్రావిటీ కెనాల్ కాబట్టి దీనికి ఎత్తిపోతల మిషన్లతో పని ఉండదు.
ఇంకొంచెం ముందుకు వెళితే ఇప్పుడు మీకు కనిపించేది E7 N16 junction. ఈ జంక్షన్లో ఈ కెనాల్ మీద వచ్చే బ్రిడ్జి కోసం వేసిన పిల్లర్స్. ఆ లోపలెక్కడో జేసీబీలు కెనాల్ పూడిక తీసి ట్రక్కుల్లో మట్టిని నింపుతున్నాయి. బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ కొండరాళ్ళు ఉన్నాయంట. వాటిని బ్లాస్టింగ్ చేస్తే తప్ప ముందుకు వెళ్ళదంటున్నారు. సాధ్యమైనంత వరకు తవ్వేసి తప్పనిసరైన చోట్ల బ్లాస్టింగ్ చేస్తారంట. చూసారుగా ఫ్రెండ్స్, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు గ్రావిటీ కెనాల్ పనులు. ఈరోజు వీడియో అయితే ఇంతే. కాకపోతే అక్కడ జరుగుతున్న పనులను పూర్తి స్థాయిలో చూపించలేకపోతున్నాం. త్వరలోనే డ్రోన్ ద్వారా షూట్ చేసి సమగ్రంగా మీకు వీడియోలు అందించేందుకు ప్రయత్నిస్తాం. Thank you for watching friends. Me team Amaravati Prasthanam.